నా పెళ్లి సిరీస్ లో సారి చేసే రోజు డే 2.
ఈ
రోజు మా కన్నమ్మ, అమ్మమ్మ, అత్తయ్య, అమ్మ అందరూ కలిపి బెల్లం మిఠాయి చేయడం స్టార్ట్ చేశారు. అందరికంటే ఇంపార్టెంట్ మా సారి చేసే మాస్టర్ షెఫ్ కూడా వచ్చేసారు, చిట్టిబాబు అంకుల్. ఇంక ఈ రిమైనింగ్ సార్లన్నీ కూడా ఈ అంకులే చేశారు. మేమైతే దీన్ని బెల్లం మిఠాయి అంటాం. మీ సైడ్ మీరేమంటారో కమెంట్ చేసి. చిట్టిబాబు అంకుల్ తో పాటు మా ప్రభావతి ఆంటీ కూడా చాలా కష్టపడిపోయారు. ఈ స్వీట్ లో కష్టమైన పార్ట్ ఏంటి అంటే ఆ పాకం వచ్చిందాన్ని వేడి వేడిగా ఉన్నదాన్ని ఉండల కింద చుట్టాలి. ఆ పాకం పొయ్యి మీద నుంచి దించగానే వెంటనే ఉండ చుట్టేయాలి, లేదంటే అదంతా వేస్ట్ అయిపోతుంది. చాలా వేడిగా ఉంటుంది. చేతికి నెయ్యి రాసుకుని అలా ఉండలు చుట్టాలి. భవానీ కన్నమ్మ, చంటత్తయ్య, అమ్మమ్మ, మా లక్ష్మీ కన్నమ్మ, మా మమ్మీ, వాళ్ళతో పాటు నా ఫ్రెండ్ వాళ్ళ నాన్నమ్మ గారు, ప్రభావతి ఆంటీ, వీళ్ళందరూ చాలా పేషెన్స్ తో ఉండలన్నీ చుట్టారు. నేను కూడా ఉడత సాయం చేశాను. చేతులు అయితే చాలా కాలిపోయాయి. మా మమ్మీ పట్టుకునే ఈ పెద్ద ఉండ మాత్రం కంతసార్లు. మా మమ్మీ చూడండి క్యూట్ గా ఏదో చెప్పేస్తున్నారు ఇక్కడ.
మాయా, తర్వాత చూపించి ఒక లడ్డు పట్టుకుంటారు. ఇక మా అమ్మాయి పెళ్ళికి ఇది బెల్లం మిఠాయి చేయండి. ఇగో వీడియో చెప్తుందండి.